Praise the Lord. సకల ఆశీర్వచన స్తోత్రములకు మించిన ఘనమైన యేసయ్య నామమున మీరు అన్ని విషయములలో దీవెనకరముగా ఉందురుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట లేవియా కాండం 25వ అధ్యాయం 21వ వాక్యభాగం. నా దీవెన మీకు కలుగునట్లు ఆజ్ఞాపించెదను. యేసయ్య కలువరి శిలువ రక్తముతో కొనబడి, కడగబడి, లోకములో నుండి వేరు చేయబడి, యేసయ్య కొరకు ప్రతిష్ఠించబడి, ఆయన స్వకీయ సాంపాద్యముగా, ఆయన పేరు పెట్టబడిన జనులుగా, పరలోక పౌరులుగా ఈ ఆత్మీయ యాత్రలో కొనసాగుచున్న జీవము గల దేవుని సైన్యమా, మనము అన్ని విషయములలో దీవెనకరముగా ఉండునట్లు కోరుకునే దేవుడు మన యేసయ్య. లోపల వెలుపల అన్ని రంగములో, అన్ని విషయములలో, అన్ని కోణములలో ఆత్మీయంగా, శారీరకంగా, భౌతికంగా దీవించబడవలనని ఆశించేవాడు. మనకు దీవెనకరముగా ఉండనివ్వకుండా అడ్డుకునే ప్రతి విధమైన కార్యమును అడ్డుకొని మనకు సమస్తమును దీవెనకరముగా ఉండునట్లు ఆయన ఆజ్ఞాపించి సమస్తము మనకు దీవెనకరంగా మార్చబోవచ్చు ఉన్నాడు. అందుకు యేసయ్యకు స్తోత్రము కలుగునుగాక. యేసయ్య తన మాట ద్వారా సృష్టి యావత్తును సృజించెను కదా. ఆయన తన మాట ద్వారా స్వస్థతను ఇచ్చెను కదా. నీళ్ళని ద్రాక్షరసముగా మార్చెను కదా. పక్షవాయువుతో ఉన్న వారిని బాగుపరిచెను కదా. రెండు పడవల నిండా చేపలు నిండేటట్టు చేసెను కదా. ఇలా ఎన్నో ఎన్నెన్నో అద్భుతాలు, సూచక క్రియలు, ఘనమైన కార్యములను మాట సెలవిస్తే జరిగాయి కదా. మరి ఆయన ఆజ్ఞాపిస్తే ఇంకా ఎన్ని మహోన్నతమైన కార్యములు, మహాఘనమైన కార్యములు మనకు దీవెన కలుగునట్లు చెయ్యునో ఊహించుకో నా ప్రియ దైవ జనాంగమా. యేసయ్యకే మహిమ చెల్లునుగాక. మీకు కరువు రానివ్వక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును అని వాగ్దానం ఇచ్చెను కదా. అవును ప్రియులారా, కరువు అనే నింద రాకుండా, కరువు చేత క్షీణించిపోకుండా, మరణకరమైన పరిస్థితిలోనికి వెళ్ళనివ్వకుండా సకల సమృద్ధి నీకు కలుగునట్లు కొరత, కొదువ, తక్కువ, లేమి నీకు, నీ కుటుంబమునకు, నీ కలిగిన సమస్తమునకు రానీయక నీ ఆత్మీయ, శారీరక, భౌతిక జీవితములో ధాన్యము అనే సమృద్ధిని ఆజ్ఞ ఇచ్చి నిన్ను అభివృద్ధి పరిచి నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడినట్లు చెయ్యునుగాక. ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును అని భక్తుడు విశ్వాసముతో తెలియపరచెను కదా. అవును ప్రియులారా, ఆయన మన కార్యములన్నీ సఫలము చేయు దేవుడు. ఏ ఆపదలలో చిక్కుకొనినా, ఎలాంటి శత్రువు క్రియలలో చిక్కుబడి ఉన్నను, నన్ను కరుణించుము అని ఆయన రెక్కల నీడను ఆశ్రయించగలిగితే ఆయన ఆకాశం నుండి సింహాసనం నుండి నీకు దీవెన కలుగునట్లు ఆజ్ఞ ఇచ్చి ప్రతి బంధకములు, సంకెళ్ళు, ఉరులు, చిక్కుల నుండి నీవు విడిపించబడి రక్షింపబడుదువు కదా. కాకోలమునకు ఆజ్ఞ ఇచ్చి ఏలియాను పోషించిన దేవుడు నీవు కూడా ఆయనలో దాగి ఉంటూ, ఆయన మీదనే ఆధారపడి, ఆయన సన్నిధిలో నిలిచి ఉంటూ, ఆయన వైపు చూస్తూ ఉండగలిగితే నీకు దీవెన కలుగునట్లుగా నిన్ను అన్ని విధములుగా పోషించి సంరక్షించి అవసరములను తీర్చును కదా. కావున దేవుని ప్రియులారా, ఆయన మనకు దీవెన కలుగునట్లు, ఆయన దీవెనకు మనం పాత్రులగున్నట్లుగా ఆయనకి ఇష్టులమై ఆయన సన్నిధిలో ఆయన కొరకు మనము జీవించదము. నిశ్చయముగా మనకు దీవెన కలుగునట్లుగా సమస్తమును ఆజ్ఞాపించి ఆయన మహిమగల రాకడ కొరకు మనందరినీ సిద్ధపరచును గాక. ప్రార్థన. కృపగలిగిన మా తండ్రిని పరిశుద్ధమైన పాదములకి స్తోత్రములు. గత కాలమంతయు మీ కృపలో మమ్మల్ని దాచి భద్రముగా, సురక్షితముగా, క్షేమముగా, నెమ్మదిగా మమ్మల్ని బ్రతుకున్నట్లుగా మీరు చేసినందుకే స్తోత్రాలు. ఆత్మ ప్రాణ శరీరములకి చాలిన దేవుడుగా మీరు ఉన్నందుకే మీకు స్తోత్రము నాయన. మాకు దీవెన కలుగునట్లుగా సమస్తమును మీరు ఆజ్ఞాపించబోతూ ఉన్నందుకై మిమ్మల్ని స్తుతించుచు ఉన్నాం. మీ దీవెనకు పాత్రులమై మీ రాకడ కొరకు మేము సిద్ధపడి మిమ్మల్ని ఎదుర్కొనున్నట్లుగా అట్టి దీవెన ఇహమందు పరమందు మాకు దయచేసి మీ నామమునకు మహిమ తెచ్చుకోమని మమ్మల్ని తగ్గించుకుంటూ మీ దీవెనకు పాత్రులుగా చేసినందుకు మిమ్మల్ని స్తుతించుకుంటూ యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఆయన దీవెనకు పాత్రులుగా మార్చబడుదురుగాక. God bless you.